అందరికీ నమస్కారం అండి. Welcome to Yashu's Kitchen. ఈరోజు మన ఛానల్లో నేను చేయబోయే రెసిపీ ఏంటంటే క్యాప్సికమ్ పెసరపప్పు కర్రీ అండి. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, క్యాప్సికమ్, టమాటా, ఉడకబెట్టుకున్న పెసరపప్పు. తయారు చేసే విధానాన్ని చూద్దామండి. పొయ్యి మీద బాండీ పెట్టుకుని దాంట్లో ఒక 3 స్పూన్ల ఆయిల్ వేద్దాం. ఆయిల్ కాగిందో లేదో చూద్దాం అండి. ఆయిల్ కాగిపోయింది. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసేద్దాం. చూడండి, ఈ విధంగా వేగిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇప్పుడు ఇందులో టమాటా వేసేస్తున్నాను. కొద్దిసేపు మూత పెట్టి మగ్గబెట్టుకున్నాము. ఇప్పుడు మనం క్యాప్సికమ్ వేసేద్దాం. ఇప్పుడు ఇందులో ఉప్పు, కారం, రుచికి సరిపడా పసుపు వేసి కలిపి కొద్దిసేపు మూత పెడదాం. సిమ్లో ఉంచుతున్నాం. ఒకసారి మూత తీసి చూద్దామండి. ఇప్పుడు ఇందులో పెసరపప్పు వేసేసుకున్నామండి. కొంచెం పెసరపప్పు ఓవర్ కుక్ అయిందండి. అలా ఓవర్ కుక్ అవ్వకుండా కొంచెం పలుకులుగా ఉండేలాగే మనం ఆపేసుకుంటే మంచిది, బాగుంటుంది. సో నాకు ఇక్కడ ఈరోజు ఓవర్ కుక్ అయిపోయింది హడావిడిలో. సో మీరు కనుక ఈ రెసిపీ ట్రై చేస్తే ఓవర్ కుక్ అవ్వకుండా చూసుకోండి. తర్వాత ఇందులో ఇప్పుడు మసాలాలు వేద్దాం. ఇప్పుడు ఇందులో ఎండు కొబ్బరి పొడి, ధనియా పౌడర్, జీరా పౌడర్, గరం మసాలా, సోంపు పౌడర్. పెసరపప్పు నానబెట్టైనా వేసేసుకోవచ్చండి, అప్పుడు ఉడికిపోద్ది. ఇప్పుడు ఇందులో మనం ఉప్పు, కారం అవి సరిపోయా లేదో చూసుకొని కొద్దిసేపు మగ్గనిచ్చి ఆపేయటమేనండి. ఫైనల్గా డిష్ అవుట్ చేసాక చూపిస్తాను. ఫైనల్గా క్యాప్సికమ్ పెసరపప్పు కర్రీ రెడీ అయిపోయిందండి. ఈ పప్పు అనేది కొంచెం అలా మెత్తగా అయిపోయేసరికి అలా కనిపిస్తుందండి. అదే కనుక అది పలుకుగా ఉంటే చాలా బాగుంటుంది చూడటానికి కూడా. సో ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ట్రై చేసి మీకు నచ్చితే కామెంట్ చేయండి. Thank you అండి. Thank you.